హలో అండి, నేను మీ విజయాను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ ఈ వీడియోలో మునగాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. అందరూ చేసినట్టుగానే చేసింటారు. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పచ్చడి చేసుకొని తిన్న తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉందో. ముందుగా ఒక బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకొని నేను ఏడెనిమిది దాకా వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇది బాగా వేయించుకుందాం. ఇది బాగా వేగాక మునగాకు బాగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును ఇందులో వేసుకొని వేయించుకుందాం. మీరు మిక్సీ జార్లో పట్టుకునే పని అయితే ఇందులోనే వేసుకొని వేయించుకోండి, లేదంటే ఎండుమిరపకాయలు పక్కకు తీసుకొని ఆకును మాత్రం సపరేట్గా వేయించుకోండి. నేనైతే ఇలాగే చేస్తానండి ఎప్పుడైనా. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆకు మెత్తగా ఉడికిపోవాలంటే ఇందులో పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకుందాం. ఆకు బాగా మెత్తగా ఉడికిపోవాలి కదండి, అందువల్ల ఉప్పు పసుపు వేసాం. ఇది వేసి ఇది వేగిన తర్వాత దీన్ని పక్కకు తీసుకుందాం. ఇది బాగా ఉడికిపోయిందండి, ఆకు కూడా బాగా ఉడికిపోయింది. ఇదంతా పక్కకు వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత అదే బాండి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇది వేడయ్యాక ఆయిల్ కాగిపోయిందండి. దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చేసిన తర్వాత కామెంట్ చేయండి. టమోటాలు ఒక పెద్ద సైజు టమోటా అండి, ఒక్కటే అండి, ఒక టమోటా వేసుకొని, అలాగే వెల్లుల్లిపాయలు ఏడెనిమిది దాకా, ఇవి చాలా పెద్దవి, పెద్దగడ్డ కాబట్టి వెల్లుల్లిపాయలు నేను ఐదు దాకా వేశానండి. ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని, చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని ఇవి బాగా వేగాలండి. టమాటా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా లేకుండా కూడా నేను చేశాను, కానీ అదంత టేస్ట్ అనిపించలేదు నాకు. టమాటా వేసిన తర్వాతనే టేస్ట్ అనేది చాలా బాగా అనిపించింది నాకు. ఇది బాగా వేగిపోయింది, టమాటా కూడా బాగా ఉడికిపోయింది. ఇది ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నాకైతే నేను తినే కారాన్ని బట్టి వేసుకున్నాను. మిక్సీ మిక్సీ పట్టిన తర్వాత ఒక మరొక బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండు ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఇది బాగా వేగాక ఇందులో కారం వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ కారం వేసుకొని కలుపుకోవడమేనండి. చిటికెడు ఇంగువ, అలాగే మనం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇది బాగా వే వేగిన తర్వాత పక్కకు తీసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో నెయ్యి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కారం కూడా ఎక్కువ అనిపించదు, ఎందుకంటే మనం మునగాకు చేదుగా కూడా లేదు, వగరుగా కూడా లేదు. వర్షాలు పడినాయి కాబట్టి వగరంతా దిగిపోయి ఉంటుంది. అందువల్ల ఆకు అనేది చాలా తీయగా ఉంటుంది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంగు వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందో. మీరు ఆయిల్ లేకుండా నెయ్యితోనైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అయితే వాడలేదండి, కనీసం పచ్చళ్ళలో నెయ్యి కూడా వేసుకొని తినలేదు. ఇలాగే చాలా టేస్టీగా ఉంది. బాగా వేగిపోయిందండి. అంతే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.